अस्सलाम वालेकुम, मेरा नाम जीनत है, मैं जमात दहम की तालिब इल्म हूँ। हमारे स्कूल का नाम जेड पी हुजूर vemulawada है। आज मुझे बहुत खुशी हो रही है क्योंकि బండి సంజయ్ अन्ना ने हम सबको साइकिल दिया। इस साइकिल के ज़रिए हम स्कूल रोज़ाना यानी टाइम पर आएंगे और घर टाइम पर पहुँचेंगे। अब हमें किसी किस्म की मुश्किल नहीं होगी और हमें जब मॉर्निंग क्लासेस होते हैं तब हम साइकिल से जल्दी आ सकेंगे और इसी साइकिल के ज़रिए हम घर जा सकेंगे। अब हम अपने पेरेंट्स को किसी किस्म की तकलीफ़ नहीं देना चाहिए। और मेरी उम्मीद है कि जितने भी साइकिल బండి సంజయ్ अन्ना ने दी है और हमारे मेरे क्लासमेट्स को जितने भी साइकिल मिले उन सबसे मैं ये ख्वाहिश करना चाहती हूँ कि वो अच्छा पढ़कर हमारे हिंदुस्तान का, బండి సంజయ్ अन्ना का, अपने पेरेंट्स का, अपने टीचर्स का, अपने स्कूल का, सबका नाम रोशन करें। शुक्रिया।
ఇలా కొంచెం గాడ్ తక్కువ నెక్స్ట్ మళ్ళీ పెట్టుకోవాలి. ఓకే, చదువుకోవాలి, చదువుకోవాలి. నీ పేరు ఏం పేరు? లోకల్. చదువుకోవాలి. ఓకే,
Good morning to all. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మా ఫ్రెండ్స్ కానీ మా అంటే కొంచెం దూరం నుంచి వస్తున్నాం మేము కానీ బండి బండి సంజయ్ అన్న సార్కి thank you so much. ఎందుకంటే మేము చాలా దూరం నుంచి వస్తున్నాం, మాకు ఇంత హెల్ప్ చేసిర్రు. మార్నింగ్ మార్నింగ్ మా డాడీని ఇబ్బంది పెట్టడం, మా మమ్మీ మా మమ్మీని ఇబ్బంది పెట్టడం చాలా బాధగా ఉంది. కానీ ఇప్పుడు ఆ ప్రాబ్లం లేకుండా మాకు ఇంత హ్యాపీనెస్ ఇచ్చినందుకు thank you thank you so much. ఇలాగే మేము అనుకుంటున్నాం మా పాఠశాల నందు మేము కృషి చేసి ఫస్ట్ నిలుస్తామని మా ఇండియాని కానీ మా తెలంగాణ కానీ. బండి సంజయ్ అన్న సార్కి thank you thank you so much. ఈ సైకిల్ ఇచ్చినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు, నేనైనా నా ఫ్రెండ్స్ అయినా నా టీచర్స్ అయినా. అలాగే ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారని మేము ఆశపడుతున్నాము. మా స్కూల్ కి మంచి పేరు తీసుకొచ్చుకుంటాము. సార్ అన్నట్టు మేము మంచిగా చదువుకొని ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యి మంచిగా ఉద్యోగం చేసుకుంటూ సార్ పేరును నిలబెట్టుకుంటున్నాం కుంటున్నామని.
పార్లమెంట్ గౌరవనీయులైన పార్లమెంట్ సభ్యులకి, మా బండి సంజయ్ మామకి నా నమస్కారం.
ఇప్పుడు చెప్పు.
నేను ఈరోజు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే నాకు సైకిల్ దొరికినందుకు, ఇదే మోడీ గిఫ్ట్ గా నాకు సైకిల్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నాను. దీనికి గర్వపడుతున్నాను, ఎందుకంటే మా మేము ఇంటికాడ నుంచి స్కూల్కి రావడానికి చాలా లేట్ అయ్యేది, చాలా కాళ్ళు నచ్చేటి, ఇంటికి రాగానే టైం అయిపోయేది. ఇట్లా మనకి సైకిల్ ఇవ్వడం ద్వారా టైం సేవ్ అవుతుంది. మళ్ళీ హయ్యర్ సెక్షన్స్ కి ఇప్పుడు మాకు మార్నింగ్ సెక్షన్ కి మార్నింగ్ ఉన్న ఈవినింగ్ ఉంటాయి కదా, మార్నింగ్ క్లాసెస్ ఈవినింగ్ క్లాసెస్, ఎందుకు లేట్ అవుతుంది. అందువల్ల ఇప్పుడు సైకిల్ ఉండడం వల్ల ఫాస్ట్గా రాగలుగుతున్నాం, ఫాస్ట్గా వెళ్ళగలుగుతున్నాం. మళ్ళీ ఇప్పుడు నాకు చాలా టైం సేవ్ అవుతుంది చదువుకోవడానికి కానీ రాసుకోవడానికి కానీ. ఎందుకంటే నడుచుకుంటూ వెళ్ళే దానికంటే సైకిల్ మీద వెళ్తే ఫాస్ట్గా చేరుకుంటాం ఎక్కడికైనా. ఇందుకు ఇందుకు మనకి మా నాన్న మా అమ్మ ఇది ఈసారి బండి సంజయ్ గారిని ఎలక్ట్ చేయాలని కోరుకుంటున్నాను. హోమ్ మినిస్టర్ ఉండగానే ఇంతగానో సాయం చేస్తారు అంటే సీఎం అవుతే ఎంత సాయం చేస్తారు. Thank you.